సరిపోతుంది. అది తీసేరా ఇందాక కొమ్మది.
బొమ్మల తయారీ.
కలిపేసే ఉండు ఉండు, దీంట్లో కలిపేసి
బంకమట్టితో బొమ్మలు తయారు.
లడ్డు కాయలేదా? జిడ్డు పెడతాను. ఒరే శాంతి, ఒరే పూలు చిన్నవి.
ఏం బొమ్మ తయారు చేస్తున్నారా?
దుర్గమ్మ.
దుర్గమ్మ తల్లిని చేస్తున్నారు.
అవును అవును. నాకు పూలు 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 శాంతి చెప్తాడు.
క్వశ్చన్ అడిగి నేను చెప్తాను.
Climate will be cool. Okay.
వర్షం వచ్చింది, చలి పెట్టింది.
ఈడు వణికింగ్.
కిరీటం పెడతారు పూలు. శాంతి దుర్గమ్మ కిరీటము మీద పెట్టాల. అట్లా బాగుంది. ఇంకోటి పెట్టాల, కిరీటం పెట్టాల.
కిరీటం ఎందుకులే?
ఏంది ఇది?
నువ్వేం చేస్తున్నావు?
మట్టి ఉలుకుతున్నాను.
తొట్లు కడతాను. ఏ పాప సాకిరి కాడ నేను తొట్టా?
కాదు, సోఫా.
సోఫా చిట్టారు పెడతావు సోఫా.
నీ మీద.
నా మీద
బాగుంది.
ఇది కానీ తొడగొడతాను. మడత కుర్చీ.
నేనేం తీయలేకున్నానా?
బంకమట్టితో బొమ్మలు తయారీ.
ఆ బొమ్మలలో మడత కుర్చీ. హలో గైస్, ఎందుకు మళ్ళీ మనకల్లా తిప్పుతావు?
మీరు కూడా ఇలా బొమ్మలు తయారు చేసింటే కామెంట్ పెట్టండి.
నైస్.
మీరు బొమ్మలు తయారు బొమ్మలు పెట్టండి. బొమ్మలు తయారీలో ఉంది. సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ గాని ఆన్ చేసుకోండి. Mana village videos కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మళ్ళీ మళ్ళీ ఒకసారి.
చేయండి గంటని.
పక్కనున్న గంట సింబల్ గాని నొక్కండి. క్లిక్ చేయండి, క్లిక్ చేయండి.
మామా మామా మామ, జడ చూడు.
Mana village videos కి సపోర్ట్ చేసే వాళ్ళకందరికీ చిన్న చాక్లెట్ గిఫ్ట్.
ఉమ్.
బాగుంది, బాగుంది, బాగుంది.
ఓ నైస్.
సూపర్ సూపర్.
జడ.
అది
నా ప్యాంట్ అనుకుంటున్నాను.
మీరు కూడా ఇలా చేసింటే కామెంట్ పెట్టండి.
లైవ్ చేస్తున్నా.
ప్లీజ్ కామెంట్ పెట్టండి.
బంకమట్టితో బొమ్మలు తయారు చేసే విధానం.
బొమ్మలు
ఇలా చెయ్యాలి, ఇలా పిసకాలి.
ఇలా పిండి అనేది ఇట్లా రుబ్బాలి.
నొత్తాను
పిండి అనేది ఇట్లా తీసుకొని ఇట్లా
ఇంట్రెస్టింగ్ చేస్తాను.
నొత్తాను.
ఇంట్రెస్టింగ్ అప్పుడప్పుడు డైలాగ్ ఉండాలి. పోరా టక్కన పోరా.
Hi friends,
బొమ్మలు చేయండి, హాయ్ ఫ్రెండ్స్ కాదు.
how are you?
How are you? బొమ్మలు చేయండి అంటే how are you అంటారు.
బొమ్మలు మేము చేసే కన్ను దబ్బినాయా?
ఏం బొమ్మ పాప ఇది? యాడ బొమ్మ అది? వాళ్ళు చేస్తాను,
మేము పిండి తీసుకుంటున్నాం.
రవ్వలట్లు చేస్తాను.
చేస్తాం.
కాలు మీద కాలు వద్దు,
బాగున్నారా అందరూ? లైవ్ చూసే వాళ్ళందరూ
కిందికే పెట్టావు. మోకాలు మీద కాలు కాలు మీద కాలు వేసుకోవద్దు.
నువ్వు ఏదో ఒకటి మాట్లాడు.
కాలు కిందకే పెడితే బాగుంటుంది.
నువ్వు మాట్లాడుతున్నావు వెనకాల మళ్ళీ ఏంటికి?
కాలు కింద మోకాలు మీద చేయి పెట్టరా, కొంచెం హైట్ పెట్టాలి మోకాలు, అప్పుడు బాగుంటుంది.
హాయ్ గాయ్స్.
ఆ దగ్గర పెట్టి
ఏదో బొమ్మ తయారు చేస్తున్నారు, అది అర్థం కావట్లే మాకు.
అర్థమైంది, కామెంట్ చేయండి.
దసరా
మీకు అర్థమైతే కామెంట్ చేయండి.
మేము దానికి ఏంది మేము గుడ్డ కట్టాము?
గుడ్డ పెళ్ళికలు లేకుండా గుడ్డ పెళ్ళికలు
నా పేరు
ఏ విగ్రహమో కామెంట్ చేయండి చూద్దాం.
నా పేరు చికెన్
జేజీ
అన్న నానక్క జేజీ కామెంట్ ఎవరు కానీ చేయలేరే. నాన్న
కామెంట్ చేస్తేనే మీకు బాగుంటది. లేకపోతే స్కూల్ పోరు.
కామెంట్ చేస్తే బొమ్మ మీకే అని చెప్తే పోలే.
బాగుంటుంది కదా.
పచ్చ పక్క పోలే, గుండె మీద కొడితే పోలే.
మీకు చెప్తే అనుకోలే.
నచ్చింటే లైక్ చేయండి.
అయిపోయింది. ఏది కొంచెం జరుపు తేజు,
అవును,
గుడ్డ పెళ్ళికలు
కొంచెం
కొంచెం జరుపు బలకు.
ఏడు దగ్గర
పైన అయిపోయింది, కింద నేను చేసిన.
నూనె జడంతా నేను కింద జడ చేసింది. పూలు నేను పెట్టిన పూలు
చూపిరా, పైకెత్తుకుని చూపి బొమ్మ. పడిపోయింది రా.
పడిపోయింది కానీ.
వాళ్ళ
కష్టపడి చేసిన బొమ్మ. The boy 8.
వాళ్ళు అంటారు.
Hi hi bro.
Hi hi guys.
కష్టపడి బొమ్మ తయారు చేస్తే లాస్ట్కి విరిగిపోయింది అది.
కామెంట్ పెట్టినానా?
The boy yes hi.
ఇది పిసుకుతున్నాం పెట్టేది అమ్మ.
చాలా పాలిస్తాను.
Please do follow me.
Please subscribe.
వారే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Click the bell icon.
Click the bell icon. మీ కళ్ళు చూస్తున్నాం. Like and subscribe.
చెడగొట్టలేదు. చేయి బాగా కాలు బాగా.
హాయ్.
నేనేం చేయరా, వర్షంలో కూడా చేస్తున్నాం మేము
కింద పడింది.
ఏ
బొమ్మలు. మేము ఇంత కష్టపడి చేస్తున్నాం.
మళ్ళీ చెప్పు.
వర్షంలో కూడా మేము బొమ్మలు చేస్తున్నాం.
బొమ్మలు చేస్తున్నాం, ఎంత కష్టపడి చేస్తున్నాం.
వర్షం చూపింది వర్షం చూపి.
మీరు ఒక కామెంట్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వర్షం కనపడదు.
వర్షం ఈమె చూపి బాబాయ్ బండలు చెప్తుంది. వర్షంలో కూడా మేము బొమ్మలు చేస్తున్నాం. బొమ్మలు చేస్తున్నాము.
నువ్వు కామెంట్ పెట్టేకున్నదా?
పిండి పిండి పిండి
మనం వాళ్ళతో మాట్లాడకుండా అసలుకి
పిండి పిండి పిండి. Please like, share, subscribe and click the bell.
మనం మాట్లాడచ్చు, వాళ్ళు కామెంట్ చేస్తారు.
కామెంట్ పెట్టి
Click on the bell icon.
Like చేయండి, కామెంట్ చేయండి.
Share చేయండి, గంటను కొట్టండి.
ఇష్టం వచ్చిన బొమ్మలు చేయమను మావా.
సరిపోతుంది మాకు.
గిన్నెలు చేసి సామందర పెడతాం.
దాంట్లో పాసం చేసి తిని.
బాబా
కాలు నువ్వే చేయమే.
Is new kid.
ఒక్క చిన్న
చేయండి కూర్చొని బొమ్మలు.
చేస్తున్నాం.
మెట్లు చేయాల సోములు చేసేటప్పుడు.
అందుకనే పడిపోయింది చిన్న.
మీరు ఏ బొమ్మ తయారు చేస్తున్నారో చెప్పి రెడీ చేయండి.
బుడిగి
బొడిగేలు.
అంతా బుడిగిలేనా?
అభి
అన్నం చేసుకునే సామాన్లు.
నువ్వు చెయ్యి.
లైక్ చేసి కామెంట్ చేయను, లైక్ చేసి కామెంట్ చేయను.
నేను పొయ్యి తయారు చేస్తున్నా. అరవింద్ మామ, నేను పొయ్యి తయారు. ఇంత పెద్ద పొయ్యి
నేను చేద్దునా?
సిలిండర్
నేను చేద్దునా బొమ్మ
అడుగు చేయపోరా.
నేను పొయ్యి సిలిండర్ రెండు చేస్తున్నా. ఒరే నువ్వు చెయ్యొద్దండి, మీరు ఎవరు చెప్పినారు? మేమేరా అన్నా.
ఎలా డ్రాయింగ్ పెడతావా
మామ మామ చేయవద్దా?
చెయ్యి.
మామ?
మైక్ చేయొద్దండి.
ఓ మామ, ఏదన్నా డ్రాయింగ్ ప్రాక్టీస్ అయ్యి పెట్టుకుంటే లైకులు బాగా వచ్చేది దానికి, బొమ్మలు వేసే దానికి.
ఏమి ముట్టించుకోవద్దు.
నువ్వు మట్టితో వేపిద్దాం.
ఎవరు పెట్టలే కామెంట్?
ఇప్పుడు కాదు, నెక్స్ట్ అయినా
ఇంకా అన్న కామెంట్ పెట్టలే.
ఒకరు
కామెంట్స్ రాలేదా మీకు?
ప్లీజ్ కామెంట్. ఇంకా వీడియో ఉంది, ఇంకా చూడండి.
ఎంతమంది
మీరు ఇంట్రెస్ట్గా చేయలేదు, మీరు కొట్టాలన్నా సరిపోయి.
ఎంతమంది చేస్తున్నారు?
ఇంట్రెస్ట్గా చేయండి రా బొమ్మలు.
ఎంతమంది వచ్చారు?
ముగ్గురు.
చూడు,
ఎవరెవరు మామ?
ఇంకా మీ ఫ్రెండ్స్ని యాడ్ చేస్తే మేము కానీ నా ఉత్సాహం వస్తుంది.
it's a hard work.
ఇంత వానలో చేస్తున్నాం మేము.
This is a hard work.
కష్టపడి బొమ్మ తయారు చేస్తే మహేష్ రామన్న. Hi hi Chintu.
Hi Chintanna.
కష్టపడి బొమ్మ తయారు చేస్తే విరిగిపోయింది.
చింతన్న
చింతనా?
కూర్చోండి.
చింటు మామ కాదు, చింటు మామ కాదు.
మీకు ఏ బొమ్మ ఇష్టమో కామెంట్ చేయమన్నా అందరినీ కామెంట్
చింతన్న
ఎవరైనా అట్లాంటి పేరుతో ఎవరైనా
ఏ బొమ్మ ఇష్టమో మీరు కామెంట్ చేయండి.
మీకు ఏ బొమ్మ కావాలో చెప్తే కన్నా ఆ బొమ్మ రెడీ చేస్తారు మా వాళ్ళు.
కామెంట్ చేయండి. వినాయక తప్ప అన్ని చెప్పండి.
చెప్పండి.
చెప్పండి వినాయకుడు.
క్లాస్ చేస్తాను.
రుద్రమ్మ చేయకూడదు. రుద్రమ్మ
రుద్రం ఎవర్రా?
నువ్వేం చేస్తున్నావు పుట్టి?
పొయ్యి. నేను గిన్నె.
పొయ్యి అంట ఫ్రెండ్స్,
మీ ఇంట్లో లేదా పాప పొయ్యి?
కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి కన్నా మేలేలే.
ఓన్లీ 1 రూపీ. మీకు కావాలంటే తీసుకోవచ్చు.
ఓన్లీ 2 రూపీస్, 1 రూపీస్ కష్టం మళ్ళా. ఫ్రీ.
మేము కష్టపడి చేసాం.
నువ్వేం చేస్తున్నావు?
గిన్నె.
గిన్నె కావాలంటే కామెంట్ చేయండి.
5 రూపీస్.
ప్రైస్ ఎంత? Only 5 rupees.
Only నా 10 రూపీస్.
నాది 100 రూపీస్. నాది ఫ్రీ. నీది ఫ్రీ. నాకు చాలా డబ్బులు, చాలా డబ్బులు కావాలి.
నువ్వేం చేస్తున్నావు? కోలం చేస్తున్నావా?
తిరువాత పెట్టుకునే గోళ ఓన్లీ 100 రూపాయలు.
కొండీలు పెట్టు పక్కన ఉంది.
నేను
అందరూ అన్నీ ఇయ్యే ఎత్తాను.
నీళ్ళు
నువ్వేం చేస్తున్నావు?
చేతబడి చేతబడి.
నువ్వేం చేస్తున్నావు?
అమ్మవారు తల్లి,
అమ్మవారి తల్లి చేస్తున్నావా? Very good.
అమ్మవారి తల్లి, అమ్మవారి తల్లి. నేను
వాడు చేతబడి చేస్తాను. అదే చేతబడి.
నువ్వేం చేస్తున్నావు అఖిల్?
చేతబడి.
గిన్నె అంతా గిన్నెలేనా?
నేనైతే పొయ్యి.
నువ్వు పొయ్యి. నువ్వేం చేస్తున్నావు?
గిన్నె.
నువ్వు కూడా గిన్నెలేనా?
What bowl bowl.
Bowl.
Abhiram అభి అబి.
బాబాయ్ గిన్నె. బాబాయ్ గిన్నె చేస్తా. నీళ్ళు నీళ్ళు పక్కన తెచ్చుకోపో.
పాప నువ్వు పాప ఇప్పుడు బాగా చేస్తాను.
పక్కన తెచ్చుకోపోయే.
ఆ పాప నేర్చుకున్నావు.
నీళ్ళు కా నీళ్ళు నీళ్ళు కా
కష్టపడి తయారు చేసిన బొమ్మ విరగడంతో మళ్ళీ అతికిస్తున్న గురు వైష్ణవి.
హాయ్ గుడ్ కామెంట్ చేయండి.
హాయ్ బాయ్.
వయసు ఏం చేస్తుంది?
నేను గైస్ మీకు ఈ బొమ్మ పంపిస్తాం, లైక్
దుర్గమ్మ తల్లి విగ్రహం చేస్తుంది.
రావులడ్లు చేస్తున్న చిన్న,
షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
రావులడ్లు చేస్తున్న చిన్న మేడం.
రెడీ అయిపోయింది బౌల్.
ఎంత పెట్టినా చూడు ఊరు నాకైతే మహేష్.
వాళ్ళు కాదు ఇప్పుడు వైసీపీ వాళ్ళు.
కొత్తగా కొత్తగా తయారు చేయండి రా.
మేము చేస్తాం బా.
అఖిలు
నేను ఎప్పుడు చేయలే, ఇప్పుడే ఫస్ట్ టైం.
బాబాయ్ బాబాయ్
నేను ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం.
అంకుల్ ఉన్నారు, ఆంటీలు ఉన్నారు.
ఎవరైనా కోసైనా అంకుల్ అయినా ఎవరైనా.
ఏం మాటలు రా?
20 హిందీ.
కింద పెట్టాలి.
నేను చేస్తున్నా కష్టం.
ఈ పిల్లి బొమ్మ ఇయ్యండి రా. అది చేసింది అట్టిందేరా కాళ్ళ ఆయన గొట్టం పెట్టి బొమ్మ
కంప్లీట్ అయితే తర్వాత గిన్నె,
Super childrens, thank you sister.
తర్వాత గిన్నె కంప్లీట్ అయింది.
తిరువాత గిన్నె అంట.
బాబాయ్
ఆడ పొయ్యి చేస్తుంది ఒక ఆమె. ఒక ఆమె దుర్గామాత చేస్తుంది. అంత గిన్నెలో చేస్తున్నారు ఇక్కడ.
ఒకరి చేత కూడా చేస్తాను.
నేను కుక్కర్ చేస్తున్నా.
తర్వాత గిన్నె నేను కుక్కర్ చేస్తున్నా.
ఇరిగిపోయినాయి గాయ్స్.
గిన్నె గిన్నె
దండాలు దండాలు ఎందుకు?
దండలాడింది దండ.
నువ్వేం చేస్తున్నావు చిన్న?
మిక్సీ గిన్నె.
ఏం చేస్తున్నావు నీకే అర్థం కావట్లే.
పాంపుట్టు తీరా, పాంపుట్టు అంతా
నువ్వేం చేస్తున్నావు అవి?
ఒర్రి
ఏంది ఇది?
పామంట.
తొట్టి.
బన్నీ
మీరు కూడా ఇలా చేశారా చిన్నప్పుడు?
నేను కూర్చుంటా.
మీ చిన్నప్పుడు ఇలా బంకమన్నుతో ఇలా బొమ్మలు తయారు చేసింటే కామెంట్ చేయండి.
తీసుకోరండి ఇల్లు. కామెంట్ పెట్టండి.
And please do follow and subscribe.
చేయకోకుండా comment చేయండి.
చేసైనా పెట్టండి.
చేశారు,
ఊరు తొక్కింది.
చేశాను. Okay okay.
ఏ గ్లాస్ కొంచెం.
బండి అని అడగలేను ఇప్పుడు.
ఇప్పుడున్న జనరేషన్లో మా పిల్లలు మొబైల్ యూజ్ చేస్తున్నారు. మా ఊరి పిల్లలు మట్టితో బొమ్మలు తయారు చేస్తున్నారు.
హే చపాతి ఫినిష్. మామా ఫినిష్ మామా.
జేజీ ఏం చేస్తుంది?
నానక చేసి నానక
జేజీ ఏదో గిన్నె తయారు చేసింది.
తర్వాత గిన్నె చేసింది.
ఈ తేజు తిరువాతి గిన్నె తయారు చేసింది.
అరవింద్ మామ కుక్క పిల్ల. మామ నా పేరు ఎవరు బాబాయ్?
చపాతి
చపాతి పొయ్యి మీద పెట్టినా. కుక్క పిల్ల, కుక్క పిల్ల.
బాబాయ్
ఈమె ఏదో పొయ్యి చేసింది అంటుంది, మాకేమో అది తాబేలాగా కనిపిస్తుంది.
టావెల్ కానీ కాదు, టావెల్ మీద టావెల్లే.
కుక్క పిల్లను మమ్మ.
చూడు
పొయ్యి మీద పెనం పెట్టింది మా.
పెట్టు ఒకసారి, మళ్ళీ పెట్టు, దాని మీద పెట్టు.
పొయ్యి మీద పెనం పెట్టింది.
కుక్క పిల్ల. చపాతి మమ్మ, చపాతి పెనం.
పొయ్యి చేసి పొయ్యి మీద పెనం పెట్టి చపాతీ చేస్తుంది.
మేము లేవు.
పొయ్యిలో కట్టెలే దొరికింది, పెనం పట్టలే.
మిమ్మల్ని పనిగా నేను నేనైతే చేస్తా.
నేనే చేస్తానా మమ్మీ?
బాబా నేను ఇది చేసి పోయి
మీరు చిన్నప్పుడు ఎలాంటివి మట్టి బొమ్మలు తయారు చేసేవాళ్ళు కొంచెం చెప్తారా?
తొక్కితే బాగుండదు. మేము అవి చేస్తాం. చెప్తే మేము కూడా అవి చేస్తాం. మీరు చెప్తే మేము కూడా కామెంట్ పెడతాం.
మేము కూడా కామెంట్ పెడతాం. మీరు చెప్తే మేము అవి చేసి చూపిస్తాం.
ఏ చిట్టి తీసుకోకు. కామెంట్ పెట్టండి అందరూ. లైక్ కొట్టి పెట్టండి, లేకుంటే మేము చెయ్యం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెడితే.
ఏం లేదా?
సారీ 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 సారీ. అరే మామ ఫినిష్ మామ.
ఫినిష్ అయిపోయింది అప్పుడే.
చపాతి కాలుతుంది.
ఏ తినేవు, కాలిపోతుంది నోరంతా. మట్లాడా
పొద్దున్న నాదే ఇంటికి.
మళ్ళా చపాతి కూడా ఫినిష్.
చపాతి తింటారా మీరు?
చపాతి
మమ్మ చూడు మమ్మ, అయినా తొక్కుతున్నాడు.
ఏ తొక్కాకురా.
నేను కావాల్సిన ఒకరు నీ కాడ
కొవ్వు అయినా
రెండు అయినాయి, రెండు అయ్యిందే.
పెట్టాను. రెండా?
మమ్మ రెండు అయిందా?
వావ్ సూపర్.
ఏంది విశ్లేషే కాదులే.
ఇవన్నీ పెట్టేకి వీళ్ళు చేసేసి
అయ్యో
కామెంట్ చేయండి. 23 మెంబర్స్ ఉన్నారు.
ఇప్పుడు నేను సోఫా సెట్ చేస్తానా? ఇవన్నీ చేసేకి నేను ఒక ఇల్లు
మీరు చిన్నప్పుడు ఎలాంటి బొమ్మలు తయారు చేసేవాళ్ళో కామెంట్ చేయండి.
ఇవన్నీ పెట్టేకి
లైక్, షేర్,
గంట కొట్టండి, గంట కొట్టండి.
బల్ల గంటనా?
ఆహా,
ఏంది రా స్వామి?
బొమ్మ తయారు చేస్తున్నా. ఒకటి అయిపోయింది.
తక్కువ.
అది బొమ్మలు చేయాలా నువ్వు? గోళం చేస్తున్నా. తిరువాత గోళం.
అమ్మా
మూతి.
ఇలా అందరితో కలిసి మళ్ళీ ఎప్పుడు చేస్తాం?
కాటమయ్య స్వామి.
భవానీ.
25 చేస్తాం.
వావ్, సూపర్.
26.
అమ్మయ్య, అయిపోయింది స్వామి.
ఇప్పుడు
అదే నాకు ఇష్టమైన దేవుడు చేస్తావా
ఒక్కొక్కరు
దేవుని భక్తితో అందరం చేస్తున్నాం.
అని చెప్తాం మేమందరం ఇది
ఏంటంటే చపాతీ రుద్దుకుండేది.
అని నువ్వే
అట్లా ఇదే నాకు ఇందాక నువ్వు దాంట్లో కూర్చుని ఎక్కేసి
ఇప్పుడు తక్కువ
నా దుర్గామాత
లేదు
ఆడ వేస్తలేము.
అయితే
మీరు చేసినట్టన్నీ ఒక సైడ్ పెట్టండి,
రెండు దొక్కినా డబ్బులు అనుకుని నేను పెట్టాను.
అన్నీ ఒకసారి పెట్టండి, ఒక్కోది ఒక్కోసాట కాకుండా.
సరేలే, ముందు మేము అన్ని చేసి పెడతాం.
ఎవరిది బొమ్మ కామెంట్ చేయండి, బొమ్మ చూపిస్తాను.
అన్నీ తీసినాక అన్నీ వాళ్ళు రెడీ చేసినాక ఒకసారి పెట్టి విడిపోయింది.
ఆ బాబు ఖచ్చితంగా బాగుంది.
నేనే చేస్తా.
సీరియస్. వాడు ఒకటి దగ్గర దగ్గర
నువ్వేం చేస్తున్నావు అఖిల్? కుర్చీ చేస్తున్నావు,
వర్షిణియా బంకమట్టి ఇక్కడ
ఇల్లు చేస్తున్నావా?
నేను ఇండు బాబాయ్. నేను
నేను రూపాయి చేస్తాను.
సోఫా
సోఫా సీట్ తయారు చేస్తున్నా.
మా సోఫా సీటు కొన్నా.
మీటర్ లేదా సోఫా షీటా?
లేదు మా ఇంట్లో, అందుకే తయారు చేస్తున్నా. పెట్టుకుందామని ఇంటికి. ఇంట్లోకి పోయి ఆడుతూనే పెట్టుకో.
కట్టెలు పోయి కూడా లేదులే.
లేదు, చపాతి పరంగా లేదు మా ఇంట్లో.
లేదు నిజంగా
ఆ బాబు ఐఫోన్ టవర్.
మీరు చేసినట్టన్నీ ఒకసాట పెట్టండి.
అది పెద్ద అయినా చూడు, పెద్ద నేను చేసిన
ఏంటి ఇది? ఏం మస్తాను?
ఆ ఈఫిల్ టవర్ కట్టాడు మావాడు.
ఈఫిల్ టవర్ దానికన్నా హైట్ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
నేను బుజ్జి
నాకు ఇది
ఒక చోట పెట్టండి అవి చేసినట్టు. సోఫా సీట్లు, కుర్చీలు, బోలెలు, ఏది మీకు ఏం కావాలో చెప్పండి. ఆర్డర్ చేసి ఆర్డర్ ఇవ్వండి, చేసి పంపిస్తాం మీకు.
చేసి పంపిస్తాం. కేవలం 5 రూపీస్, కేవలం 5 రూపీస్.
9008375.
నెంబర్ చెప్తాను చూడండి, 97634281 95501891.
9905346.
1 2 3 4 5 6 finish.
వెనకాల అరుణ్ చూపి, Arun చూపి.
ఏంది వెనకలు చూపింది తోట ఉంది.
అంతా నీతో చూపించలేను.
ఎంతమంది ఆర్డర్ చేయండి.
ఇప్పటివరకు తయారు చేసిన బొమ్మలు.
ఇది అద్దం.
అద్దానికి గ్లాస్ లేదు.
చేప వేస్తాం.
పెడతాంలే.
ఇంటికి వాళ్ళ బకెట్.
ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో బొమ్మలు తయారు చేస్తున్నారు.
సోఫా సెట్లు మనిషిని కూర్చోబెడుతున్నా.
మనిషి చేయండి ఫస్ట్, మళ్ళా సోఫా సెట్లు మనిషి అన్నం పెట్టచ్చు.
నేను చేసిన సోఫా తిండపో. వద్దు,
మేము తిన్నాం.
మేము తినేసి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, కలమ్మ కలమ్మ కలలు కట్టాను, కలలు దుర్గమ్మ
నేను గుజ్జుతో ఫ్రెండ్స్ మీరు అన్నం తినేసి రాకండి.
కొంచెం పక్కది.
అర్చన, నువ్వేం చేస్తున్నావు? ఇనాకమే చేస్తున్నావా? గుడ్. అఖిల్, నువ్వు?
ఇల్లు రుబ్బుల గోళం ఏం
మాకు సోఫా సీటు బెంగళూరుకి డెలివరీ కావాలి. చేస్తాం చేస్తాం, ఆన్లైన్ పేమెంట్ చేయండి, చేస్తాం.
అరుణ్ తీసేయి ముందర కొంచెమే, ఎక్కువ.
Only 1000, only 1000 rupees.
మీ బాబాయ్ కామెంట్ పెడతాండి అది.
బాబాయ్ బాబాయ్ 2 రూపాయలే బాబాయ్ నీకైతే. 20 రూపీస్, 1000 రూపీస్.
వయసు తిట్లేమమ్మా పంది నా కొడుకు అంట నన్ను.
ప్రభుతా.
ఆపోజిట్.
నా చెప్పు.
నువ్వేం చేస్తావు?
Dining table.
అది తీసుకోపో.
Dining table.
Dining table చేస్తున్నా. డైనింగ్ టేబుల్ కూడా అవైలబుల్.
నా చూస్తున్నా, నేను కంప్లీట్ అయిపోయింది.
నాకు కొంచెం
నువ్వేం చేసినావురా?
దుర్గామాత.
దుర్గామాత విగ్రహం అంటే ఎవరికైనా కావాలంటే డెలివరీ చేస్తాం.
అంతే. మీకు పని ఏంటన్నా కావాల్సిందే
బాబాయ్.
మట్టితోనే మేము అన్ని
ఎక్కర్రా?
ఈఫిల్ టవర్ కూడా అవైలబుల్.
అది కూడా ఫ్రీ. అది కూడా ఫ్రీ అయితే
ఏం
గొప్ప ఆర్ట్
తిన్నా.
అదే ఆర్ట్ తయారు చేసి పంపిస్తాం మీకోసం.
అంతే.
On time delivery.
Bathroom కడతాను ఇప్పుడు. ఎవర్రా ఇది?
మట్టి అయిపోయిందా? ఏంది సమయం?
అదేంది అడుగు అది పడవ పడవ పడవ
నీళ్ళు తీసుకోరా.
ఏది?
దడ
ఏంటి ఇది?
రిబ్బురాలు.
అదేది?
నేను చేసింది నేను.
రుబ్బురోలు.
నాకు చేద్దామంటే ఏ బొమ్మ రాది.
ఇప్పుడు నేను తయారు చేయబోతున్నది గొబ్బెమ్మ.
ఏయ్, అమ్మ వాడు గోడల కింద కొట్టాను.
డైనింగ్ టేబుల్, మీకు కావాల్సిన వంట సామాన్లన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆర్డర్ ఇస్తే పంపిస్తాం.
అవును, చేసి పెట్టినా. మీరు ఆర్డర్ ఇస్తే ఏం కావాల్సి పంపిస్తాం.
You ask anyone.
చిటికా పంపిస్తాం. లాస్ట్ స్టాక్ అయిపోతుంది.
Offers అమ్మా, ఆఫర్స్.
Dasara offers available.
No offer. Free, అన్ని ఫ్రీనే.
ఒక సామాను కొన్న వారికి ఇంకో సామాను ఉచితం.
అన్ని ఫ్రీ పెడితే డబ్బులు కూడా
సిల్వర్ సామాన్లకు మట్టి సామాన్లు.
ఉప్పురాలు కొనిన వాళ్ళకి అఖిల్ గారు డబ్బులు డబ్బులు ఉప్పురాలు కొనిన వాళ్ళకి ఇవన్నీ ఫ్రీ. డబ్బులు లేదు, గిబ్బులు లేదు. ఎందుకంటే మనం దోశ పెనుగులు వాళ్ళకి దోశ పెనుగులు రెండు.
ఆడికి పోరా, ఆడికి పోరా.
Bye bye, tata, see you. మళ్ళా కలుద్దాం.
సబ్స్క్రైబ్ బాయ్ చెప్పి సబ్స్క్రైబ్.
బాయ్.